congress పార్టీ అనేది ఒక జాతీయ పార్టీ, హైకమాండ్ ఢిల్లీలోనే ఉంటుంది, ఏఐసిసి కార్యాలయం కూడా అక్కడనే ఉంటుంది. ఒక్క congress పార్టీ అనే కాదు, అన్ని జాతీయ పార్టీల ఆఫీసులు ఢిల్లీలోనే ఉంటాయి. తమ తమ రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలన్నీ ఢిల్లీలోనే జరుగుతాయి. అది తప్పు కాదు, అది చాలా చిన్న విషయం, చాలా సహజమైన విషయం. అయితే తెలంగాణకు సంబంధించి telangana కాబోయే ముఖ్యమంత్రి, telangana కాబోయే మంత్రివర్గం విషయంలో నిర్ణయాలు జరిగితే గిరిగితే ఢిల్లీలో జరగాలి కానీ కర్ణాటకలో ఎందుకు జరుగుతున్నాయి? కర్ణాటకకు ఆ అధికారం ఎవరిచ్చిర్రు? కేవలం ఒక ఉప ముఖ్యమంత్రి, కర్ణాటకకు చెందిన ఒక ఉప ముఖ్యమంత్రి తెలంగాణకు కాబోయే ముఖ్యమంత్రిని ఏ లెక్క ప్రకారం నిర్ణయిస్తాడు? telangana మంత్రివర్గాన్ని నిర్ణయించే హక్కు అతనికి ఎవరిచ్చిర్రు? ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం? దీన్ని ప్రజాస్వామ్యం అంటారా, బానిసత్వం అంటారా? ఢిల్లీ నిర్ణయం తీసుకుంటే తప్పే లేదు, ఎందుకంటే జాతీయ పార్టీలు అక్కడనే ఉంటాయి కాబట్టి. కానీ కర్ణాటకకు ఆ అధికారం ఎవరిచ్చిర్రు? తెలంగాణను తీసుకుపోయి కర్ణాటక కాళ్ళ దగ్గర తాకట్టు పెడతారా? ఈ ప్రశ్నకు congress వాళ్ళు సమాధానం చెప్పాలి.